నా దేవుణ్ణి స్తుతించడం. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, మాన్యముగా కీర్తనలు పాడుడి. కీర్తనలు నలభై ఏడు ఏడు. ప్రియ సహోదరులారా, ఈ పాటల పుస్తకంలోని ప్రతి గీతము కూడా యెహోవా యొక్క కృపను స్తుతిస్తూ ఉన్నవి. మనము ఇందులోని గీతములు ఆలపించినప్పుడెల్లా ప్రతి పదము క్రీస్తు మానవాళిని ప్రేమించిన హృదయమును వినుల విందును అనుభవింపజేయును. చెరసాలలో ఉన్న పౌలు సీలయు దేవుని ప్రార్థించి స్తుతించి పాడినప్పుడు చెరసాల పునాదులు అదిరేలా, తలుపులు తెరుచుకునేలా వారి బంధకములు ఊడిపోయెను, సాతాను ఓడిపోయెను. శ్రీమంతుడైన యెహోవాను గొర్రెల కాపరి అను నిత్యము క్రొత్త గీతముతో స్తుతించాడు. ఆనందమునందును శ్రమలయందును కూడా నా బలము నిన్ను ఎంచతరమా అంటుంటాడు. ఎందుకంటే కాపరి నుండి మహారాజు వరకు తన కనుపాపను కాపాడినట్లు కాపాడిన దేవుడికి ఈ స్తుతి యోగ్యమైనది. కాబట్టి ప్రమాణంలోతులో నుండి సిలువలో రక్తమును కార్చి పాపిని రక్షించుటకు తన ఏకైక కుమారుని ఇచ్చిన మహోన్నతునికి మన ఈ గీతాలాపన నిరంతర స్తోత్ర గీతములుగా ఉండునుగాక.